హాయ్ హలో అండి, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటానండి. తమ్నెల్ చూసే ఉంటారు కదా, నిజమండి మేమైతే iPhone తీసుకున్నాము. ఎంత బడ్జెట్లో తీసుకున్నాము, ఎలా తీసుకున్నాము, ఒకేసారి డబ్బులు పే చేసి తీసుకున్నామా లేదంటే ఈఎంఐలో తీసుకున్నామా అని చెప్పి iPhone గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఉంటుంది. ప్లీజ్ చిన్న రిక్వెస్ట్ అండి, స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు రాబోతున్నాయి. ఓకే, మరి వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఫోన్ తీసుకునేటప్పుడు మా బావ అయితే కొంచెం వీడియో షూట్ చేశాడు, అది కూడా యాడ్ చేశాను మీకోసమే, చూసేయండి.
ఫోన్
మోడల్ వచ్చేసి iPhone 15 అండి, న్యూ మోడల్. ముఖ్యంగా 256 GB storage అయితే తీసుకున్నాము. ఎందుకక్క అంత స్టోరేజ్ అనుకోవచ్చు, మెయిన్గానైతే మేము ఇంత స్టోరేజ్ తీసుకున్నది యూట్యూబ్ వీడియోస్ కోసమే. ఇక మొత్తం డబ్బులు ఒకేసారి పే చేసి అయితే మేము ఫోన్ తీసుకోలేదు, అంత బడ్జెట్ కూడా ఒకేసారి మా దగ్గర ఉండదు, ఎందుకంటే మేము మిడిల్ క్లాస్ కాబట్టి. సో అందుకే ICICI credit card ఉంటుంది కదా, ఆ కార్డు పైన 18 మంత్స్ ఈఎంఐతో మేమైతే ఈ ఫోన్ తీసుకున్నాము. మాకైతే అప్పుడున్న కాస్ట్ ప్రకారం ఆఫర్లో 6,000 తగ్గింది. అంతేకాదు క్యాష్ బ్యాక్ కూడా 250 ప్లస్ వరకు అయితే వచ్చిందనమాట. టోటల్గా 8,500 వరకు మాకైతే ఆ ఫోన్కున్న కాస్ట్కి ఆఫ్ అయితే వచ్చింది. అయితే అంతా చెప్తున్నావు కనుక మరి ఫోన్ ఎక్కడ తీసుకున్నావో చెప్పట్లేదు అని అనొచ్చు. I station దగ్గర హన్మకొండలో ఈ ఫోన్ అయితే తీసుకున్నాము. ఈ ఫోన్ తీసుకోవడానికి మా బావ నాకు తెలియకుండా మా మరిది తీసుకెళ్ళి ఫోన్ అయితే తెచ్చాడు. అసలు చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యాను నేను. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మా బావని రిక్వెస్ట్ చేస్తున్నాను, బావ iPhone తీసుకోవా ప్లీజ్, నాకు కొంచెం హెల్ప్ అవుతుంది, కొంచెం స్టోరేజ్ అంటే కొంచెం మంచి మంచి వీడియోస్ కొంచెం మంచిగా కనిపిస్తాయి కదా ఐఫోన్లో తీసుకో అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట. ఇప్పటికైతే తీసుకున్నాడు.
అడగను
తీసుకున్నాడక్క బావ ఎంత మంచోడు అని అనొచ్చు. అయితే మా బావ ఫోను రీసెంట్గా పోయిందండి, డ్యూటీలోనే జారిపోయిందనమాట. ఎక్కడ పడిపోయిందో ఇప్పటి వరకు కూడా దాని జాడే తెలియలేదు. వేరే ఫోన్ తీసుకునే బదులు iPhone తీసుకుంటే నాకు యూజ్ అవుతుంది, మా బావకు కూడా చాలా రోజుల నుంచి iPhone కొనుక్కోవాలని చెప్పి కోరుకుండేదనమాట. సో రెండు తీరుతాయి కదా అని చెప్పి 3-4 మంత్స్ నుంచి రిక్వెస్ట్ చేస్తుంటే ఇప్పుడైతే తీసుకున్నాడు.
ఫోన్
కాస్ట్ వచ్చేసి టోటల్గా 84,500 రూపాయలు పడిందండి. Charger, adapter, phone glasses, lenses, back side 360 degrees protection ఇలా అన్నించాడనమాట ఒకేసారి.
ని.
వీటన్నింటికీ కలిపి 8,000కి పైనే అయింది. టోటల్ అంతా కలిపి 82,500 అయిందనమాట. ఇక అంతా కలిసి ఈఎంఐ ఇంట్రెస్ట్ యావరేజ్గా 10,000 పైన పడింది. సో మొత్తానికి మన చేతిలోకి ఫోన్ వచ్చిందైతే 92,500 వరకు అయితే కంప్లీట్ అయిపోయిందనమాట.
ఇదండి ఐఫోన్ ఇన్ఫర్మేషన్ అయితే. మీలో ఎవరైనా ఐఫోన్ కొనుక్కోవాలనుకుంటే ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. చాలామందికి ఒక ఫీల్ ఉంటుందన్నమాట ఐఫోన్ వాడాలని చెప్పి. సో నాకైతే అలాంటిది ఏముండదు. నేనైతే మెయిన్గా ఛానల్ కోసమే తీసుకోవాలనుకున్నాను. పెద్దగా నాకు అది కొనుక్కోవాలి ఇది కొనుక్కోవాలని చెప్పి ఆశలు అయితే ఉండవన్నమాట. మా బావకైతే కాలేజ్ చేసే టైంలోనే ఐఫోన్ వాడాలని చెప్పి పిచ్చి ఉండేదట. సో మెయిన్గా నేనైతే మా బావ కోసమే కొనుక్కో బావ, నాకు కూడా యూజ్ అవుతుందని చెప్పి రిక్వెస్ట్ చేశాను. సో మొత్తానికైతే ఫోన్ అయితే కొనుక్కున్నామన్నమాట. ఇదే ఊపుతో మరి మన ఛానల్ ఐఫోన్తో ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఫోన్ మీకు ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఏ మాట కామాటే కానీ ఐఫోన్లో వీడియోస్ తీస్తుంటే అసలు ఎంత క్లారిటీగా ఉందో, అందరూ అందుకేనా ఐఫోన్ ఐఫోన్ అంటారు అని అనిపించింది. అసలు మన ఫేస్ పైన ఒక్క మొటిమున్నా సరే మనం దాచుకుంటాం కదా, ఈ ఐఫోన్ అయితే ఉత్తిగానే బయట పెట్టేస్తుంది, అంత క్లారిటీగా వస్తుందన్నమాట. ఫోను ఛార్జర్ చూడండి, ఈ ఛార్జర్కే 2000 పైనేనంట కాస్ట్. అసలు పిల్లలు వీటిని పట్టుకోకుండా ఎంత జాగ్రత్తగా అంటే అంత జాగ్రత్తగా చూసుకుంటున్నాం. అయితే ఛార్జరే ఇలా రాలేదు, దీనికి కొంచెం పౌచ్ లాగా మా బావ ఆన్లైన్లో బుక్ చేశాడనమాట. సో ఇది కూడా ఇందులోనే ఫోన్ పెట్టేసి ఇచ్చాడనమాట. ఏవేవో చాలా స్లిప్స్ ఇచ్చారు మరి ఫోన్ గురించి ఇన్ఫర్మేషన్ లాంటివి. సో అవేం నేను చూడలే కానీ జస్ట్ మీకోసం అయితే చూపిస్తున్నాను. మళ్ళీ చెప్తున్నాను, ఐఫోన్ మోడల్ వచ్చేసి 15 ప్లస్, టోటల్ ప్రైస్ వచ్చేసి 84,500 పడింది. టోటల్గా మన చేతికి వచ్చేసరికి 92,500 పడిందనమాట.
I hope video నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయడం మర్చిపోవద్దు, సరేనా? అంతేకాదు నా ఐఫోన్ ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అంతే, నా వీడియోస్ క్లారిటీగా వస్తున్నాయా లేదా అని కూడా కామెంట్ చేయండి. సో ఇప్పుడు తీసిన వీడియో మాత్రం ఐఫోన్తో తీయలేదు, మీరు చూశారు కదా. సో వచ్చే వీడియోస్ క్లారిటీగా ఉంటున్నాయా లేదా అని తప్పకుండా కామెంట్ చేసి చెప్పడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Bye bye.